నమస్కారం. సామాజిక బాధ్యతే తన మార్గంగా ప్రజాసేవలో అలుపెరగని పోరాటం చేస్తూ నేడు మరొక గొప్ప సేవా కార్యక్రమంతో మన ముందుకు వచ్చారు వర్ధన్నపేట నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు బర్ల శివ గారు. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు, కానీ కొన్ని జ్ఞాపకాలు గుండెల్ని పిండేస్తాయి. సరిగ్గా కొన్నేళ్ల క్రితం ప్రపంచమంతా ఒక్కసారిగా ఆగిపోయిన రోజులవి. అటువంటి క్లిష్ట సమయంలో ఐనవోలు మండల ప్రజల యోగక్షేమాల కోసం తపించిన మన నాయకుడు బర్ల శివ గారి అడుగుజాడల్లో ఈరోజు మనం కొన్ని గొప్ప విషయాలను గుర్తు చేసుకుందాం. లోకమంతా ప్రాణభయంతో తలుపులు వేసుకుంటే మన కోసం, మన ఆరోగ్యం కోసం తన ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని అడుగు బయటపెట్టిన వీర వనితలు గుర్తున్నారా? వారే మన ఆశా వర్కర్లు మరియు ఏఎన్ఎంలు. కరోనా అనే కటిక చీకటి రోజుల్లో మన పాలిట వెలుగులు నింపిన ఈ అక్షయ పాత్రల సేవలను గుర్తించి వారిని గౌరవించాలని మన బర్ల శివ గారు సంకల్పించారు. తమ పిల్ల పాపలను ఇంట్లో వదిలేసి ప్రతి ఇంటి గడప తొక్కి సేవ చేసిన ఆ తల్లుల త్యాగాన్ని బర్ల శివ గారు ఎప్పుడూ కొనియాడుతూనే ఉంటారు. ఆనాడు వారు చేసిన ఆ అలుపెరగని పోరాటం ఈరోజు మన ఊపిరికి ప్రాణాధారమైంది. అందుకే మన జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా నియోజకవర్గ నాయకులు బర్ల శివ గారి ప్రత్యేక చొరవతో ఈ రియల్ హీరోలను సముచితంగా గౌరవించుకోవాలని మేము నిర్ణయించుకున్నాం. సాటి మనిషి కష్టంలో ఉన్నప్పుడు తోడుండటమే నిజమైన రాజకీయం అని నమ్మి నిరంతరం ప్రజల కోసం పరితపించే బర్ల శివ గారు ఈ మహత్కార్యానికి శ్రీకారం చుట్టారు. మానవ సేవే మాధవ సేవ అని నమ్మి ఐనవోలు మండలంలో బర్ల శివ గారి సారథ్యంలో ఒక అపూర్వమైన కృతజ్ఞతా కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ కార్యక్రమంలో భాగంగా బర్ల శివ గారి హస్తాల మీదుగా బి సృజన గారు, విజయ మేరీ గారు మరియు ఆశా కార్యకర్తలు రాజేశ్వరి గారు, శోభారాణి గారు, రమాదేవి గారు, అనిత గారు, సునీత గారులను మేము అత్యంత మర్యాదపూర్వకంగా సన్మానించాం. తమ కష్టాన్ని గుర్తించి గౌరవించినందుకు బర్ల శివ గారికి వారు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. బర్ల శివ గారి నేతృత్వంలో జరిగిన ఈ వేడుకల్లో జనసేన సైనికులు Umesh, Y Srikanth, E Akhil, M Rakesh, Sambaraju, Harikrishna, Naveen మరియు ఇతర సభ్యులందరూ కలిసి ఆ సేవామూర్తులకు నీరాజనాలు అర్పించారు. ఆపద కాలంలో అండగా నిలిచిన ప్రతి ఒక్కరిని వెతికి మరీ గౌరవించడం బర్ల శివ గారిలోని సేవా గుణానికి నిదర్శనం. నిజానికి పదవులు ఉన్నా లేకున్నా ప్రజల కష్టంలో తోడుండటమే జన సైనికుడి నిజమైన సంస్కారం. బర్ల శివ గారి వంటి నిబద్ధత గల ఆ నాయకత్వంలో ఆనాడు ఆశా వర్కర్లు చేసిన పోరాటాన్ని స్మరించుకుంటూ ఈరోజు మనమంతా ధైర్యంగా ఉన్నాం. ఈ వీడియో ద్వారా ఆ తల్లులందరికీ మరియు వారికి వెన్నుదన్నుగా నిలిచిన బర్ల శివ గారికి మరోసారి సెల్యూట్ చేస్తున్నాం. ఈ చిరు ప్రయత్నం మీకు నచ్చితే బర్ల శివ గారి నాయకత్వంలో జరిగిన ఈ సన్మాన కార్యక్రమాన్ని అభినందిస్తూ ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. సామాజిక బాధ్యతతో బర్ల శివ గారు చేసే మరిన్ని సేవలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై జనసేన, జై బర్ల శివ.